దావీదు ఏం చేశాడు? దేవుని యొక్క మాటను విన్నాడు, దేవుని యొక్క మాటకు లోబడ్డాడు. తన ప్రాణానికి తెగించి గొల్యాతును జీవము కలిగిన దేవుని సైన్యాన్ని తిరస్కరించడాన్ని నువ్వు ఏపాటి వాడివని దేవుణ్ణి ఆధారం చేసుకుని యుద్ధం చేశాడు. అవునా కదా? ఏమీ ఆశించకుండా సృష్టికర్త అయిన దేవుడు సన్నిధిలో మాట విన్నాడు. దేవుని యొక్క మాట వినటాన్ని బట్టి దావీదు యొక్క బుద్ధి ఎలా బుద్ధి అయింది? సుబుద్ధిగా మార్చబడ్డాడు. సుబుద్ధి అంటే అర్థం ఏంటో తెలుసా? సేవకులు ఏ పని మందిరంలో ఎవరికి చెప్తే వాళ్ళు చేసుకునేవారు. అర్థమైందా? మేమే చేయాలా, మాకేనా, మేమెందుకు చేయాలి? అవునా? కొంతమంది ఉంటారు చెప్పకపోయినా చేస్తారు. దేవుని స్తోత్రం, అది ఇంకా మంచిది. ఇక్కడ ఏం చేశాడు? సౌలు తనకి రాజుగా ఉన్నాడు కనుక సౌలు తనకి ఏ పని చెప్తే ఆ పని చేసుకొస్తున్నాడంట. అందుని బట్టి ఏం చేశాడు సౌలు? యోధుల మీద దావీదును అధిపతిగా నియమించాడు. అంటే ఏంటి? వినుబుద్ధి ఎప్పుడైతే మనకు ఉంటుందో అప్పుడు మనం వర్ధిల్లుతాం. ఇప్పుడు ప్రార్థన చేసుకుంటే ఆధ్యాత్మికంగా ఎదిగి అట్లానే కూర్చుంటారని చెప్పట్లా. అర్థమైందా? ఆధ్యాత్మికంగా నీకు ఎప్పుడైతే ఎదుగుదల వస్తుందో భూమి మీద కూడా అన్ని విషయాల్లో కూడా దేవుడు నిన్ను హైఫైగా ఉంచుతాడు. అన్ని విషయాల్లో కూడా నిన్ను అభివృద్ధి చెందిస్తాడు. అన్ని విషయాల్లో కూడా అనేక మందిని ఆకర్షించేటువంటి శ్రేష్టమైన స్థితిలో దేవుడు నిన్ను ఉంచగలుగుతాడు.